ఎగువన కురిసిన భారీ వర్షాలతో సింగూరు డ్యాంకు వరద పోటెత్తిన నేపథ్యంలో సింగూరు డ్యాం గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పుల్కల్ మండలం సింగూరులోని ప్రాజెక్టులో పూర్తిస్థాయి నీటి మట్టం పెరిగినందున గురువారం ఉదయం 9 గంటలకు గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తామని అధికారి మహిపాల్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. భారీ వర్షాల వల్ల ఉదయం 6 గంటల వరకు 45,000 క్యూసెక్ల ఇన్ఫ్లో నీరు ప్రాజెక్టులోకి చేరిందని చెప్పారు. నీటిని విడుదల చేస్తున్నందున లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు.
సింగూరుకు వరద నీరు వచ్చింది. సింగూరు సామర్థ్యం 29.9 టీఎంసీలు. సింగూరుకి ఈరోజు వరద రావడం, సింగూరు నిండడం అంటే శుభసూచకం. ఇవాళ వరద నీరు మళ్ళీ మనం విడుదల చేశాము. ఈరోజు రెండు గేట్లు 3 ఫీట్, 4 ఫీట్ హైట్లో నీరు విడుదల చేశాం. సుమారు 1600 క్యూసెక్లు ప్లస్ చెరుకు కింద ఒక 4000 క్యూసెక్స్, అంటే 20,000 క్యూసెక్ల నీటి విడుదల చేశాము. విడుదలైన ఈరోజు ఇన్ఫ్లో 1.7 దాకా ఉంది, అవుట్ఫ్లో 1.5 దాకా ఉంది. తర్వాత దీనివల్ల అంటే బ్యాలెన్స్ చేసుకొని రాబోయే కాలంలో మా ప్రాంతంలో రైతులు మళ్ళీ ఇంకో పంట వేసుకోవచ్చు. సింగూరు కాలువ ద్వారా నీళ్లు కూడా ఈ ప్రాంతానికి విడుదల చేస్తాం. ధన్యవాదాలు.
సార్, ఇప్పటికే భారీ వర్షాల నేపథ్యంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా పంట నష్టం పోయింది సార్. దాన్ని
పంట ఎక్కడ నష్టపోయినా యంత్రాంగం అనేది అప్రమత్తం ఉన్నది, రికార్డు చేసుకుంటున్నది. కూలిన ఇల్లే కానీ, పాక్షికంగా కూలినదే కానీ, లేదా పంట నష్టమే కానీ దానికి ప్రభుత్వం ఖచ్చితంగా పరిహారం చెల్లిస్తుంది.
అలాగే కొన్ని చోట్ల ఇల్లు కూడా కోల్పోయింది.
అదే కదా, నిన్న కదా, పార్షియలీ కానీ పూర్తిగా డ్యామేజ్ అయినా దానికి పరిహారమే కానీ కొత్త ఇల్లే కానీ మంజూరు చేస్తాం.
సార్, నిన్న.